Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు egg Chees Omlette చేసుకుంటున్నానండి. దానికోసం ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను. అది సపరేట్గా తీసుకోవాలన్నమాట. White one side, yellow one side తీసుకుంటున్నాను. 2 చూసారు కదా, 2 బౌల్స్ తీసుకుంటున్నాను. అది సపరేట్ అవ్వటానికి ఒక గరిటలో వేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేసుకుంటే సపరేట్గా వస్తుంది. ఇలాంటి గరిటె ఉంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ఆమ్లెట్ ఏంటంటే చాలా ప్లఫీగా రావడానికి ఇలా సపరేట్గా తీసుకోవాలి. ఒక 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. నాకు ఇద్దరు పిల్లలు కదా, వాళ్ళిద్దరికీ ఒకటి సరిపోయింది. నేను తిన్నాను అనమాట. వాళ్ళకి పెడదామనేసి ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒక 6 ఎగ్స్ తీసుకుంటే ఒక 2 ఆమ్లెట్స్ వస్తాయండి. ఇలా చూడండి, అలా కలిపేసుకోవాలి. బాగా బీట్ చేసేసుకోవాలి. బాగా నొరగొచ్చేయాలండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ చేస్తేనే అలా వచ్చింది. ఇంకా ఎక్కువ చేసుకుంటే బాగా వస్తుంది. ఇది కూడా అంతా ఒక 10 మినిట్స్ పట్టింది. దీన్ని కూడా బాగా బీట్ చేసుకోవాలి. దీనిలో నేను ఏమి యాడ్ చేయలేదు, చూడండి మీరే. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ మొత్తం. ఇప్పుడు నేను దోశ ప్యాన్ పెట్టేసుకున్నాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత దానిలో బటర్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. అది కొంచెం మెల్ట్ అవ్వాలన్నమాట. మా పిల్లలకి డైలీ ఏదో ఒక స్నాక్స్ చేసి పెడతాను కదా, ఈరోజు ఇంకా Chees Omlette వేద్దామనేసి వేసాను. ఇప్పుడు ఈ రెండింటిని ఆ దానిలో వేసుకోవాలండి. వేసినప్పుడు మీరు అబ్జర్వ్ చేసారా, వైట్ వైట్, ఎల్లోకి ఎల్లో, పైకి సపరేట్గా కనిపిస్తుంది నొరగ అనేది. అలా ఉండాలి. ఇప్పుడు దీనిలో నేను ఒక హాఫ్ స్పూన్ కూడా కాదు, పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు ఆ బటర్ అనేది మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దానిలో వేసేసుకోవాలి. ఫ్లఫీగా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలకైతే బాగా నచ్చింది. ఇప్పుడు నేను కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే టమాటా వేసుకోవచ్చు, అలాగే క్యాప్సికమ్ కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఆనియన్స్ వేసుకుంటున్నాను. పిల్లలకి టమాటా నచ్చదని వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కొంచెం బటర్ రాసుకుంటూ ఉంటున్నానండి. చాలా టేస్టీగా ఉంది. నేను లో ఫ్లేమ్లోనే చేసుకున్నాను. హై ఫ్లేమ్లో పెడితే ఆమ్లెట్ అనేది మాడిపోయి అసలు టేస్ట్ అనేది ఉండదు. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను మిరియాల పొడి కూడా పైన ఇలా కొంచెం వేసుకుంటున్నాను. అలాగే బయట ఇలా ప్యాకెట్స్ దొరుకుతాయి. ఏం లేదండి, కరివేపాకు, అదేంటి వెల్లుల్లిపాయ, కొంచెం పొళ్ళన్నీ కలిపి ఇలా మసాలా లాగా ఇస్తాడు. అది కొంచెం పైన యాడ్ చేసేసుకోవాలి, అంతే. ఆర్గానిక్ అది మీకు బయట దొరికిద్ది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు చీజ్ స్లైసెస్ ఉంటాయి కదా, అవి ఒక 2 తీసుకున్నాను నేను. మిడిల్ పార్ట్లో వేసుకోవాలన్నమాట చీజ్ అనేది. 2 పెట్టుకుంటున్నాను. మీకు నచ్చితే ఒకటైనా వేసుకోవచ్చు, నేను 2 వేసుకుంటున్నాను.
మా పిల్లలైతే Chees Omlette అనుకుంటా వాళ్ళు చీజ్ పిజ్జా లాగా ఫీల్ అయిపోయారు. చీజ్ పిజ్జా చేసావా మా కోసం, thanks mummy అనేసి అన్నారు. వాళ్ళకైతే బాగా నచ్చింది. వీడియో లాస్ట్లో చూడండి, మీకే అర్థమైద్ది. లాస్ట్ వరకు చూడండి ప్లీజ్ అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే బటర్ కూడా కొంచెం రాస్తూ ఉండాలి మధ్య మధ్యలో. ఇప్పుడు మనం ఫ్లిప్ చేయకోకుండా అలానే ఉంచండి. ఫ్లిప్ చేస్తే మీరు చేసిందంతా వృధా అయిపోయింది. ఇలా మధ్యకి లైట్గా కట్ చేసుకోవాలి. చీజ్ అనేసి లైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మధ్యకి మడుచుకోవటానికి అలా కట్ చేస్తున్నాను నేను. జాగ్రత్తగా వేసుకోవాలండి, లేకపోతే కింద పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఆమ్లెట్ అనేది కొంచెం ఫ్లఫీగా ఉంది కదా, అందువల్ల జారిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా పెట్టేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని గరిటతో అలా ఒక 1 మినిట్ అలా పెట్టేసేయండి. ఓపెన్ అవ్వకుండా అలా ఉండటానికి అలా పెట్టుకోవాలి. ఒకసారి మీరు ట్రై చేయండి. మా పిల్లలకి బాగా నచ్చింది, మీ పిల్లలకు కూడా బాగా నచ్చింది. మా పిల్లలకి స్నాక్స్ అంటే చాలా ఇష్టం. నేను ఈ ఛానల్లో చాలా అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. స్నాక్స్ సంబంధించిన హెల్తీ ఫుడ్ ఎక్కువ ఉంటాయి మన ఛానల్లో. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఆమ్లెట్ ఇలా మధ్య కట్ చేసుకుంటుంటే చూడండి ఎంత సాఫ్ట్గా కట్ అయిందో.
ఇలా కట్ చేసుకుంటే చూడండి ఎంత.
అలాగే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. చీజ్ అనేది ఎలా కనిపిస్తుందో చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. మా పిల్లలకైతే బాగా నచ్చింది. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
చూడండి, ఇలా కట్ చేసేసుకున్నాను కదా, మా పిల్లలకి ఇద్దామనేసి ఇలా కట్ చేసుకున్నాను. 2 పీసెస్గా కట్ చేశాను. ఇక్కడ మా దేవాంశ్ తింటున్నాడు, వాడికైతే బాగా నచ్చింది. ఇక్కడ ధ్రువాంశ్ కూడా నేను తింటాననేసి వాడే స్పూన్ తీసేసుకొని లాగేసుకుంటున్నాడు. చాలా వేడిగా ఉంది ఆగు నాన్న అంటే ఆగట్లేదు, నేను పెడతా అన్నా కూడా వాడు తినట్లేదు, నేనే తింటాను అనేసి స్పూన్తో గుచ్చుతున్నాడు. వాడే తింటున్నాడు. నేను పెడితే కూడా వద్దు నేనే తింటాను అంటున్నాడు. సరే తినమనేసి వాడికి ఇచ్చేసాను. వాడికి బాగా నచ్చిందండి. చాలా ప్లఫీగా అసలు చీజ్ మధ్య మధ్యలో చాలా బాగుంది. అచ్చం పిజ్జా ఫీలింగ్ వచ్చింది వాళ్ళకైతే. వాళ్ళకి బాగా నచ్చింది. వాళ్ళకి నచ్చితే నాకు అంతే చాలు. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.